నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని నమ్మి ప్రజలు మోసపోయారు అని ఇది నాలుగోసారి అని ఎక్స్ వేదికగా వైసీపీ ఆరోపిస్తోంది. చంద్రబాబు గారు ఇప్పటికీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అందుకే ప్రతిసారి జనం ఆయన ఇచ్చినటువంటి హామీల్ని నమ్మి మోసపోవడం ఆనవాయితీగా వస్తుందనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం గమనార్హం. సంపద సృష్టించి పేదలకు సంక్షేమ పథకాలను అమలు చేస్తానని చంద్రబాబు నమ్మబలికించారని ఆ పార్టీ పేర్కొంది. అయితే ఆరు నెలల పాలన కాలాన్ని పూర్తి చేసుకున్నప్పటికీ కూడా సంపద బదులు అప్పులు మాత్రమే చంద్రబాబు సర్కారు సృష్టిస్తోందని వైసీపీ ఎద్దేవా చేసింది. సంపద సృష్టించి ఆ సంపదను సృష్టించి అభివృద్ధి, ఆర్థికంగా రాష్ట్రాన్ని నిలబెడతాము అనేటటువంటి విధంగా చెప్పినటువంటి ఆయన ఏ సంపద సృష్టి లేదు, తిరిగి అప్పులే చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి వారం కూడా అప్పు చేయకపోతే పూట గడవనటువంటి పరిస్థితి పరిస్థితిని రాష్ట్రానికి తీసుకొచ్చారని వైసీపీ మండిపడింది. ఇష్టానుసారం అప్పులు చేస్తూ ఆ సొమ్మంతా తమకు లాభాలు వచ్చేటటువంటి పనులకు మాత్రం ఉపయోగిస్తున్నారని వైసీపీ విమర్శించింది. అయితే సంక్షేమ పథకాలన్నింటినీ మింగేసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కొండ చిలువల్లా మౌనంగా ఉంటున్నారని ఆ పార్టీ విమర్శించటం గమనార్హం. అంటే సంక్షేమ పథకాలను ఏ విధంగా కూడా వేటిని కూడా అమలు చేయకపోవటం, ఈ విధమైనటువంటి విధంగా వాళ్ళు విమర్శించడం జరుగుతుంది వైసీపీ వాళ్ళు. అయితే చంద్రబాబు మాత్రం కోట్లకు పడగలెత్తారని వైసీపీ అంటోంది. అలాగే విద్యా సంస్కరణల పేరుతో పేద విద్యార్థులకు ఇంగ్లీష్ విద్యను దూరం చేస్తుందని వైసీపీ నేతలు మండిపడ్డారు. ఈ విధంగా చంద్రబాబు సర్కారు, ఈ కూటమి సర్కారు వచ్చిన ఆరు నెలలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇటు విద్యలోనూ అటు అభివృద్ధిలోనూ ఇటు సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ఇస్తామన్నారు. ఎందరు పిల్లలు ఇంట్లో ఉండి చదువుకుంటే వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు చొప్పున అమ్మఒడి సంబంధించి తల్లికి వందనం కింద ఇస్తామని చెప్పారు, నమ్మబలికించారు. ఏమీ అమలు చేయలేనటువంటి పరిస్థితి. అలాగే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అన్నారు, అది లేదు. యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ అన్నారు, అది లేదు. అరవై సంవత్సరాలు దాటిపోయినప్పటికీ ఆ వాళ్ళకి ఇప్పుడు ఏడు మాసాల నుంచి పెన్షన్కి అప్లై చేసుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది ఏపీలో అనేటటువంటి విధంగా చంద్రబాబు సర్కారు పైన వైసీపీ ఆరోపణలు చేస్తున్నటువంటిది, మండిపడుతున్నటువంటి విషయం. నమస్తే.